విషవాయువులు వెదజల్లే పరిశ్రమ మాకొద్దు అంటూ ఆ నియోజకవర్గంలో మత్స్యకారులు పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నారు. ఇప్పటికే ఏర్పాటు చేసిన ఓ రసాయన పరిశ్రమ కారణంగా మత్స్య సంపద కోల్పోయామని గంగపుత్రులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు తమ ప్రాంతంలో మరో విషవాయువులు వెదజల్లే రసాయన పరిశ్రమ వస్తే మత్స్య సంపదతో పాటు తమ ప్రాణాలకు సైతం ముప్పు ఉందని వారు వాపోతున్నారు. ప్రాణాలు హరించే పరిశ్రమ మాకొద్దంటూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఈ సమస్యపై స్థానిక నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేబినెట్ మంత్రికి కూడా నిరసన సెగ తగిలింది. ఇంతకీ ఎవరా మంత్రి? మత్స్యకారుల సమస్య ఏంటి? ఎందుకు ఈ పరిశ్రమను వ్యతిరేకిస్తున్నారు? ఈ విషయాలు తెలియాలంటే let's watch the story. Anakapalli జిల్లా nakkapalli మండలంలోని రాజయ్యపేట గ్రామం వద్ద బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో కొద్ది రోజులుగా మత్స్యకారులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ ప్రాంతంలో బల్క్ డ్రగ్స్ పార్క్ వద్దు అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొద్ది రోజులుగా మత్స్యకారులు నిరసనలు, దీక్షలు చేస్తున్నారు. గ్రామంలో వంటావార్పు కార్యక్రమం చేపట్టి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. బల్క్ డ్రగ్ పార్క్ తమ ప్రాంతంలో పెట్టొద్దంటూ మత్స్యకారులు శాంతియుతంగా నిరసన చేస్తున్నారు. ఫార్మా కంపెనీల ఏర్పాట్ల వల్ల తమ ప్రాంతంలో సముద్రం కలుషితం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సముద్రంపై జీవనోపాధిని కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని ఆందోళన చెందుతున్నారు. తమ పొట్ట కొట్టొద్దంటూ అధికారులను, నాయకులను వేడుకుంటున్నారు. మత్స్య సంపదను తినేస్తున్న మెడికల్ కంపెనీలు మాకొద్దు మహాప్రభు అంటూ తీరంలో ఉన్న మత్స్యకార కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా హోంమంత్రి వంగలపూడి అనిత నియోజకవర్గంలో ప్రజల నిరసన తెలుపుతున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని రాజయ్యపేట గ్రామ సమీపంలో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు. ఈ పరిశ్రమకు వందల ఎకరాల అవసరం ఉంది. అయితే ఆ పరిశ్రమ ముందుగా కాకినాడ జిల్లా తొండంగి మండలంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అయితే ఆ ప్రాంతంలో పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున నిరసనగణం వినిపించారు. తమ భూములు ఇచ్చేది లేదని రైతులు తెగేసి చెప్పారు. రైతులకు టీడీపీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ కూడా మద్దతు తెలిపినట్లు సమాచారం. దీంతో ఆ పరిశ్రమ అక్కడి నుంచి తరలిపోయింది. బల్క్ డ్రగ్ పరిశ్రమకు రైతులు భూములు ఇవ్వడం లేదని తెలుసుకున్న పరిశ్రమ యాజమాన్యం ఓ పథకం ప్రకారం ఏపీఐఐసి పేరుతో వందల ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఉన్న పరిశ్రమ ద్వారా వెలువడే వ్యర్థ జలాలను సముద్రంలో వదిలేయడం వల్ల మత్స్య సంపద నాశనం అయిపోతుందని గంగపుత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే హెటిరో కాలుష్యంతో పరిసర ప్రాంతాల్లో పిల్లలు, పెద్దలంతా క్యాన్సర్ తదితర ప్రమాదకర వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ క్రమంలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బల్క్ డ్రగ్ కంపెనీలు వస్తే తమ బ్రతుకుదెరువు పోతుందని మత్స్యకారులు వేడుకుంటున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటును ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని స్పష్టం చేస్తున్నారు. పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఎన్నికైన వంగలపూడి అనిత రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నారు. అధికారంలోకి వచ్చాక మత్స్యకారులను పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చేపలు లేక జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈ నిరసనలకు స్పందించిన వంగలపూడి అనిత రాజయ్యపేట గ్రామానికి వస్తే మత్స్యకారులు హోంమంత్రి కారును అడ్డగించారు. తమకు న్యాయం చేయాలని నిరసన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్స్ పార్క్ను వ్యతిరేకిస్తూ హోంమంత్రి వంగలపూడి అనితను మత్స్యకారులు అడ్డుకున్నారు. ఆమె వాహనం ఎదుట రహదారిపై బైఠాయించారు. రాజయ్యపేట అంటే తనకు పుట్టినిల్లు లాంటిదని, మీ ఇంటి ఆడపడుచునని హోంమంత్రి అనిత చెప్పారు. సమస్యను పరిష్కరించేందుకు రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకుంటే త్వరలోనే C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల వద్దకు తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని మత్స్యకార గ్రామాలన్నీ ఎన్నికల్లో తనకు అండగా నిలిచాయని, తాను కూడా వారికి అండగా నిలుస్తానని ప్రకటించారు. ఆమె హామీ ఇవ్వడంతో మత్స్యకారులు ఆందోళన విరమించారు. ఈ ప్రస్తుత సమస్యపై సైతం ప్రభుత్వం దృష్టి సారించాలని ప్రజలు అక్కడ ముక్తకంఠంతో కోరుతున్నారు.